లెటర్ ఏంది అని అడుగుతున్నా.
ఎందుకు చెప్తాడు ఆయనకేమో.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నా.
పోస్ట్ లో ఎవరితో నీకు లెటర్ పంపించింది?
బాత్రూమ్ ఫోన్ ఎందుకన్నా?
ఎవరు పంపించి ఏం పంపించి? అరే, ఏమైంది? ఏడికెళ్ళి వచ్చింది?
ఇక్కడ అన్నా చూడన్నా, అగో.
ఇమ్రాన్ ఖాన్ అంట.
ఆగు, ఏడికెళ్ళి వచ్చింది?
ఏడికైనా వచ్చింది.
చదువు, ఆ?
ఆగు.
లోపల లోపల ఎందుకు
ముసు ముసు నవ్వులు వెనకకి ముసు ముసు నవ్వులు. అగో అగో చిన్నగా చూడు. అరే నవ్వుతుంది అక్క.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
తెచ్చుకోకుండా.
డోర్ది.
డోరే.
నువ్వు జరుగు అసలు, జరుగు.
అరే, ఏం చేస్తున్నావు అక్క? అయ్యో
అక్క, గట్టిగా, గట్టిగా, గట్టి గుర్తు, గట్టి.
మా
ఇట్లాంటి వైఫ్ అయితే నా జీవితంలో దొరకద్దు. నేను ఏదో ఎందుకు రాస్తున్నా అంటే నీకు ఇప్పుడు దాకా ఎవరు రాలే.
ఇప్పుడు ఎట్లా ఎవరితో లెటర్ రాసినావో నువ్వు దమ్ముంటే నా ఎదురుగాకి వచ్చి మాట్లాడు. నిజంగా నువ్వు నా ఎదురుగాకి వస్తే ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేస్తా.
ఇచ్చేస్తా.
అన్నకు
సిగ్గుశరంలో నన్ను దొంగలాగా తప్పించుకొని భయపడ్డాడు.
ఆయనకు బయట ఎందుకు చెప్తున్నా?
గోల్డెన్ స్పారో ఎన్ నెంజిల ఆరో
నేను ఇచ్చేయగల చూడండి, ఒక మెడల్ ఎట్లా వేసుకున్నా.
వేసేసుకో.
ఇగో తీసుకో.
వద్దియా?
అవసరం లేదు.
అవసరం లేదు, తీసుకో అక్క, తీసుకో.
అక్క.
కొంచెం లిమిట్ ఉండాలా?
ఇరిగిపోయింది అన్న.
మళ్ళా ఏంది ఓవర్ చేసేస్తుర్రా భయ్ మీరు? జరుగు.
పెట్టు, అరే వీడియో పెట్టు, వీడియో పెట్టు. కటప అక్క వస్తుంది, గుర్తు చేయి. ఆ పాట గుర్తు చేయి అందరూ. అది గుర్తు చేస్తారా? ఎడిగానాక
ఏమంటా ఇంతే ఉంటావు, మొత్తానికి మర్చిపోయినావు.
అక్క, నీ లైఫ్ ఏమైపోతుంది తెలుసా నీకు? నువ్వు ఎట్లా అంటే నీ మంచితనంతో కొంతమందిని వదిలేస్తున్నావు.
నేనేం మర్చిపోలేను.
మరి ఏం నాకు ఎప్పుడు వచ్చిండు అన్న?
నిన్న రాత్రి వచ్చింది.
ఏడికి పోయినంట?
వచ్చిండు.
ఏడికి పోయినంట?
శ్రీశైలంకి
హైదరాబాద్ లో లొకేషన్ చూపిస్తుంది ఆయనది. శ్రీశైలం అని చెప్పి. అక్క నువ్వు ఏం చెప్తావు నమ్మేస్తావు అక్క?
కాదు, వీడియో కాల్ చేసిండు అక్కడికి పోయి.
అట్లా వీడియో కాల్ చేసి చేస్తే ఇప్పుడు నీ బతుకు మొత్తం ఇట్లా
అక్క ఇంకో శ్రీశైలంలో ఉన్న రూమ్ the background ఒక రూమ్ లో పెట్టిండు. ఆ రూమ్ లోకనే చేస్తుంది నీకు అంతే.
అంతే.
బయట చూపించిండు శ్రీశైలం?
ఓన్లీ చెట్లే కనబడేది నీకు.
బయట చూపించాడు, రూమ్ లోనే చూపిస్తాడు.
చూపిస్తాడు.
ఎంతసేపు అక్క సెట్టింగ్
అదే రూమ్ అనగానే.
మేము ఎన్ని చూపించాలి అట్లాంటి?
నేను చూపించాలి చెప్పు.
చెప్పు, ఎన్ని చూపించాలా?
నీకు ఇప్పుడు హిమాలయ చూపిస్తా.
సరే అవన్నీ కాదు,
ఈడుండి మా ఇంట్లో ఉన్నట్టు చూపించాలా?
అమెరికాలో ఉన్నట్టు చూపిస్తా.
అంటున్నావు కదా రూము నడిపోదాం చూద్దాం.
అవును నాకు తెలుసు, అయినా తెలుసు, మాకు చూపిస్తా.
అన్నకు తెలుసు,
నేను ఎప్పుడో తీసుకోవచ్చున్నా మేము.
ఈడున్నట్టు ఈడున్నా కదా, నేను ఈడ వీడియో కాల్ చేసి మా ఇంట్లో ఉన్నట్టు చూపిస్తాం.
అక్క నీ మంచితనంతో నువ్వు మోసపోతున్నావు.
నేను యుఎస్ లో చూపిస్తా.
పాపం పిల్లల ముఖాలు చూడక్క ఒకసారి.
వాలిపోయినాయి.
దా దా నువ్వు ఇప్పుడు గుర్తు చేయాలి ఇప్పుడు.
ఎవరు ఆమె?
ఎవరు అసలు సుష్మా అసలు నీ పక్కన అన్న అన్న పక్క నిన్ను తప్ప ఎవరిని ఉంచుకోలే నాకు.
ఎవరు అసలు? నువ్వు ఎట్లా ఇంకో నీ పక్కన ఇంకో ఆడామంటే ఊహించుకుంటేనే నాకు అయితే లేదక్క.
పక్కనే ఒక ఆడమే 100 మంది ఆడమని వస్తారు ఇంకో.
కాదు కాదు, అవును మీకు అర్థమవుతుంది.
ఏ కథలు పడకుండా అర్థమైందా? ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకోరా, సిగ్గు శరం లేనోడికి.
మరి నువ్వు ఒక ఆమెకే నువ్వు అడుగుతా పట్టించుకుంటా లేవు, లైట్ తీసుకున్నావు గట్టే ఉంటుంది మరి.
ఇంకో నువ్వు ఒక్కసారి గట్టి చేసినావు అనుకో, నెక్స్ట్ టైం గజ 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 వణికిపోతుంది.
అట్లా ఎన్నోసార్లు వణికిచ్చినా కూడా ఇంకా మారుతలేడు కదా.
వినాక
మా అంటే ఇష్టం లేదా అంతే, నువ్వు అంటే ఇష్టం లేదు.
సిగ్గు శరం కాదు, అన్న మంచిగా వేరే ఎప్పుడు పడుతుంది మేమేం చేయాలా?
ఎవరన్నా కానీ
ఎంబడి పడితే అన్నకి బుద్ధి అనేది ఉంది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
నేనేం తప్పు చేసినా ఆమె ఎప్పుడు పడుతుంది నాకు.
ఆయన కానీ మనకి ఎందుకు ఆయన చెప్పిందని నమ్ముతారు నాడు.
అక్క తప్పు రెండు చేతులు కలిస్తే అవుతుంది అక్క, ఒక్క చేతితో కాదు తప్పు. అక్క ఇంకో
ఇంకో చెల్లున్నదంటే నిజం కోపం
అబద్ధాలు
అన్నయ్య చెల్లెళ్ళు
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది బండి.
వేసుకుంటా
మా మీద కోపం కాదు, ఆయన మీద చూపి అడుగు తెలుస్తాగా.
ఆయన వీడియో కాల్ మాట్లాడుతున్నా,
అంటుండ్రు.
ఇష్టమైన లెటర్లు ఉంటే వస్తా ఇంటికి.
వీడియో కాల్
అయిపోయింది. చూడు డోర్ కూడా తీయడు.
బాత్రూమ్ ఏం చేస్తున్నావు ఫోన్తోని?
చూడు
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்
ఆ లెటర్ ఏంది?
చెప్పాడు, చెప్పాడు, ఎందుకు చెప్తాడు? చెప్పాడు.
లెటర్ రాసింది నీకు, ఆ లెటర్ ఏంది అని అడుగుతున్నా.
ఆగో అయిపోయింది. ఎందుకు చెప్తాడు? ఆయనకేం
letter live.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నా.
పోస్ట్ లో ఎవరితో నీకు లెటర్ పంపించిందంట.
బాత్రూమ్ లో ఫోన్ ఎందుకన్నా?
ఎవరు ఎవరు పంపించి ఏం పంపించారు?
ఎవరు చూడాలి నీకేమన్నా?
అరే ఏమైంది?
ఎవరా యాక్టింగ్ చేస్తాడు.
ఏయ్ కొడతా.
ఎవరితో సుష్మా అంటే సుష్మా.
ఓవర్
అన్న ఎన్ని వీడియోలలో మాట్లాడలే అన్న సుష్మా నువ్వు ఏమంటావు?
ఆ రోజు అన్నా పెళ్లి వీడియోలో అదే అనుకుంటా. నిజమైంది, నిజమైంది,
ఏమొచ్చింది?
గుండె గుడిలో నా దేవతవే నీవమ్మ అందమై.
అరే ఆ పిచ్చిదానైనా
నేను అనుకున్నది నిజమైంది. ఏంది పిచ్చిదానేనా? ఏంది ఎన్ని రోజులు కమ్ము నువ్వు నేను
ఎన్ని రోజులన్నా?
దేని గురించి?
ఇంకెన్ని రోజులు అనిపిస్తుంది
పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నావు.
ఎన్ని రోజులక్క అందమైన భార్య అన్నట్టు ఎట్లా పోబుద్ది అవుతుంది నాకు అందరి చెప్పు.
సిగ్గు సిగ్గు తూ అని ఉంచండి, అందరు కలిసి తూ అని ఉంచండి.
అరే ఏమొచ్చిందమ్మా?
సిగ్గు శరం ఏమొచ్చిందా ఆ రోజు?
పళ్ళు నొప్పి ఉంది.
అబ్బా అవునా, దొంగ లెక్కలు అన్ని కప్పుతున్నావు కదా వేసి. జరుగు
ఏమైంది?
వీడియో ఆ లెటర్ లైవ్ అన్న అన్నా ఇంకో
జరుగు చూపిస్తా. లెటర్ లెటర్ కట్టకు.
ఏందన్నా?
ఏంది ఆ లెటర్ వస్తే
ఏ లెటర్ వచ్చింది ఇంటికి?
నీకు తెలియదా లెటర్ తెలియదా నీకు?
అన్ని తెలుసు, అన్ని తెలుసు అక్క.
నాకు తెలియదు. ఎందుకు తెలియదు?
ఈ గుడ్డివాడు దొంగలు
నేనేం చేసినాక
కట్టప్ప పేరు చెప్పింది.
దొంగలు దొంగలు తోడు దొంగలు.
బ్యాట్ చెల్లినా సెట్ అయితే పట్టుకో, బ్యాట్ పట్టుకో. ఒక దాంట్లో సరుకులు సరుకులు కొట్టాలి ఇప్పుడు.
ఏడికెళ్ళి వచ్చింది?
ఇక్కడ అన్నా చూడనా, అగో
Your favourite person Imran Khan అంట.
ఆగు, ఏడికెళ్ళి వచ్చింది?
లవ్ సింబల్.
ఏడికైనా వచ్చింది.
నాకు మంచిగా లేదు ఇంత.
అగో మళ్ళీ కవర్ చేస్తుంది.
ఫస్ట్
అరే
మూతి ఒక నిమిషం, దొంగ యాక్టింగ్ చేయకండి.
నిన్న మస్తు కొట్టిరు. దొంగ యాక్టింగ్ కాదు, ఇంటి అడ్రస్ చూపించాలంట.
ఇటు దెబ్బ తాకింది, నేను ఇటు కొట్టినా, అర్థమైందా?
నాకేం తెలుసు చెప్పు, ఇంటి అడ్రస్ చూపించడానికే.
ఒప్పు అంటే ఒప్పు.
ఏమైందా మనకు అది చెప్పు. ఎవరు ఇచ్చిర్రు?
ఏమైందో చూడు, మీ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది.
ఏంది లెటర్? ఆగు
ఓ బయటికి
చదువు. లోపల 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 ఎందుకు
ఆగు,
ముసు ముసు నవ్వులు వెనకకి
చదువుకుంటా? బయట
అవుతున్నా.
ముసు ముసు నవ్వులు. అగో అగో చిన్నగా చూడు.
ఆయమ్మో నా పేరు.
అరే నవ్వుతుంది అక్క,
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు ఒక్కటే.
ఆగు ఆగు, ఓ ఆగు, అది ఆగు.
హలో
నవ్వుతుంది.
అరే అది కాదు, ఆ
ఆనందం ఎందుకు వస్తుందన్న నీకు?
నవ్వెందుకు వస్తుంది?
లెటర్ ఏంది?
నీకు నవ్వెందుకు వస్తుంది?
అరే ఆగు, చదువుతుంటే నవ్వే రాదా మళ్ళా?
ఆనందం నిజంగానే ఉంది నీకు అర్థమవుతుంది. సుష్మా అది చెప్పురా అబ్బాయి.
అరే ఆగు
ఎన్నిసార్లు చెప్పాలా? ఏ చెప్పి చెప్పి నా నోరు మూపిస్తుంది.
ఆగు, మొత్తం చదువుతా ఆగు.
అవసరం లేదు.
ఏమైనా లవ్ లెటర్ అయింది? ఆ ఏమో, నా పేరు సుష్మా, నేను మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నా, నేను సింగిల్ ఉన్నాని, నాకు లైఫ్లో ఆగు.
సింగిల్ ఉంటే పోండి, ఆగండి.
అదే ఆఫీసా?
మరి ఇది అదే అనుకుంటున్నారు పోస్ట్ ఆఫీస్ అనే.
ఆగమ్మా చదవని. ఏం లవ్ లెటర్ అయింది?
పిల్లలు కరెక్ట్ లేకపోతే ఇట్లా ఇట్లా తయారవుతారు మొగళ్ళు.
నాకు నీకు ఏంది, నీ నాకు లైఫ్లో మీలాంటి ఒక హస్బెండ్. అమ్మో ఇది ఎవరిదిరా?
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే నాకు.
ఆగు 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 ఆగు.
ఇది ఎవరిదో నీకు తెలియదు. అరే ఏమన్నాడు బాబు పెళ్లి వీడియోలో?
నాకు నీ వైఫ్ మీద చాలా.
సుష్మా ఫోన్ చేస్తుందంటే ఏమన్నాడు?
చేస్తున్నా అన్నాడు.
అరే ఇగో ఈమెకు అర్థమైంది నీ వైఫ్ చాలా గలీజ్ అంటూ.
హలో
అరే ఆగు ఆగు, అరే
అర్థమైంది అక్క. ఇట్లా చేసి అక్క ఇగో వీడియోలలో నిజంగా ఎందుకు
అర్థమైంది కాదు, నీ క్యారెక్టర్ బయట బాడీ చేసేసిండు.
అవన్నీ కాదు, నీకు దాంతో పోవాలని.
తీస్తుంది తెలుసా అక్క? నేను చెప్తా. పెద్ద
అక్క నాకు అసలు దాని గురించి అసలు తెలియదు.
నువ్వే కొట్టినావు కదా,
ఆగమ్మా, నా
కట్టప్ప
నువ్వే కొట్టినావు.
ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు.
నీ ఫోన్ నేను చెక్ చేస్తా అని చెప్పి ఈ గుండుగా నంబర్ ఇస్తావు.
ఆగు,
అరే
దొంగ అన్ని
ఏం చేయాలి చెప్పు. అరే ఎవరైనా చెప్పు.
అక్క నిన్ను వీడియోలలో గలీజ్ చేసి ఎందుకు తెలుసా?
ఇక నేను చెప్తా ఈనో. నాకు బయట పోతే నా పరిస్థితి ఎట్లుంది తెలుసారా?
అవునన్నా
ఎట్లుందన్నా
నాకు ఏం చేస్తున్నారు తెలుసా?
ఎమోషనల్
అక్క?
ఏం చేస్తుంది?
ఇమ్రాన్ ఖాన్కి వాళ్ళ భార్య కుక్క కొట్టినట్టు కొడుతుందని చెప్తుంది తెలుసా?
రోజు దెబ్బలు తింటున్నా.
కుక్క కొట్టినట్టు కొట్టకుండా ఏం కొట్టాలా?
నాకు బాధకి
ఇట్లాంటి లెటర్లు వస్తే కుక్కలు కొట్టినట్టు కొట్టకుండా ఏం చేయాలా?
ఏం చేయాలి? లెటర్ వస్తే కూడా నాకే, ఎవరు వచ్చినా నాకే.
అవునా దొంగ యాక్టింగ్ చేస్తున్నావు. పొద్దున పోయి రాత్రి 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 ఏడవై పొద్దున వస్తున్నావు.
అడ్రస్ ఎట్లా?
అరే శ్రీశైలం పోయినా అని చెప్పిన.
ఈ బతుకి అన్ని
శ్రీశైలం అంట మళ్ళా మళ్ళా
అరే
మళ్ళా
అరే ఏముంది అక్క చెప్పు.
ఆయన నీ సగం చెయ్యి చెయ్యి
అరే ఆగు, ఆ లెటర్ ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి ఉంది అది చూడు,
ఒక పెళ్ళ
రమ్ము చింపేసినాం మేము అన్న.
తెలిసిపోతుంది.
మళ్ళీ వాళ్ళ ఇంటికి పోతే
చూడు ఇచ్చిర్రు వాళ్ళు.
అక్క నువ్వు చూసినావు సుష్మా ఇగో
ఏ కిచెన్ అక్క కళ్ళ చూసినాం.
ఇజ్జత్ తీస్తుందా కొట్టి కొట్టి అసలు ఒకటి కొట్టుడు ఎంతవరకు కరెక్ట్ అక్క?
సరే ఫ్రమ్ అడ్రస్ పోదాం. అగో
నాకు అర్థం కాదు. తెచ్చుకోకుండా
డోర్ది నువ్వు జరుగు, అసలు జరుగు.
డోరే
అరే ఏం చేస్తున్నావు అక్క? అయ్యో అక్క మెల్లగా అక్క.
అక్క గట్టిగా గట్టిగా గట్టి గుర్తు గట్టి.
అరే అమ్మా
ఏంది
ఏంది పిచ్చి
ప్రేమ
ఏం చేస్తున్నావు దొంగ?
దొంగవా? డోర్ ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఏందే? అరే వాళ్ళు ఇరికిస్తున్నారు పిచ్చిదానా.
ఎందుకు దాచుకుంటున్నావు? ఏ ఎవడైనా ఇరికించేటాడు చెప్పు.
ఇరికి అక్క కళ్ళు లేదా లేదా అన్న?
లెటర్ ఎంత క్లియర్ గా వచ్చినట్టు కనిపిస్తుంటే దొంగ నాటకాలు వేసుకుంటే
ఎవరు ఇరికే, నువ్వే ఇరికిపోయినావన్నా?
మోసం అవుతుంది
ఇరికిస్తుంటది.
అరే ఆగు, అరే ఇగో నేను కుళ్ళే చెప్తున్నా, పెళ్లి చేసుకోకండి.
పాగలు అనుకోని ఇంకా మోసం చేస్తాం.
చేసుకోకండి నిజం.
కుళ్ళ చేసుకోకండి, ఇగో ఇట్లా చేసుకోని ఇగో
కానీ ఇట్లాంటి దొంగ మోసం చేసేటోళ్ళని అసలే వేసుకోకండి. మీకు కూడా
అవుతుంది.
రోజు కొడుతుంది
అర్థమైందా?
చూడురా చూడు,
రోజు కొడుతుంది. మొగలు ఇగో ఇంటికి రానిస్తలేదు, ఆ బాధకే వస్తలేదు తెలుసా?
మొగలు తిరగచ్చా?
ఫస్ట్ లోపల
మొగలు తిరగచ్చా? ఇట్లా తప్పు పెళ్ళే నాకు ఇట్లా ఇట్లా చేయొచ్చా?
ఎవరు?
ఇట్లా చేయొచ్చా?
అరే ఏడ తిరిగింది అనుకోలే కానీ మోహన్ కొట్టుడు ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
ఏడి
నువ్వు చూపిస్తుర్రా
భయపడు ఏందన్నా, ఇంత ఇజ్జత్ లేదా?
రేపు నీకు అవుతుంది కదా, కాల్చి
అవును, అది
అక్క బయటికి
ఆయన కడుగు,
బయటికి ఉరికిపోయింది, బయటికి ఉరికిపోయింది, బయటకు పోయింది.
ఏడి
బయట బయట
భయం లేకుండా అవుతుందా నాకు?
అడగాలి అన్నకు అవునవును,
సిగ్గుశరంలో నన్ను దొంగలాగా తప్పించుకొని భయపడ్డాడు.
ఇంటికి వచ్చే ఆయనకు బయట ఇజ్జత్
అర్థమైందా? తప్పు చేసినాడు భయపడతాడు దొంగ.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப் ரொம்ப
నువ్వు ఆయనను
అబ్బో ఇద్దరిని కూడా నిలబెట్టుకోవాలా? అర్థమైందా?
నిలబెట్టుకోవాలంటే ఇంటికి వస్తే ఇట్లా టార్చర్ పెట్టొద్దు.
ఇట్లాంటి దొంగ లెక్క చేయొద్దు, లంగ లెక్క దొంగ లెక్క చేయొద్దు.
మరి ఎంతగానో పెడుతున్నావు చెప్పు. అవు ఇంత టార్చరా?
అరే అక్క అక్క బాత్రూమ్ దగ్గర వచ్చిందక్క, బాత్రూమ్ దగ్గర వచ్చిందక్క.
చూడు,
లెటర్ ఎవరిది తెలియదు,
ఎందుకు నవ్వుతుండక్క?
ఇగో
నవ్వుల పాలు అయిపోయినాయేమో నువ్వు.
నువ్వు నవ్వెందుకు వస్తుంది?
నువ్వు అట్లా అయితే
మూతి నవ్వనికి కూడా రాలే. చదువు చదువు మొత్తం, మొత్తం చదువు లెటర్.
ఏం చదవాలా? అవు చదువుతా, ఏముంది, చాలా గలీజ్ గా మీ వైఫ్ మీ మీద కొడుతూ ఉంటది బిఫోర్.
దానికి ఏమవుతుంది?
ఆగు
దాని ముందే కొడుతుంది.
నిజమే కదా?
ఆగు ఆగు,
ఆమె చూస్తుంది, వీడియో చూస్తుంది, ఆమె చూస్తుంది.
అయిపోయి చూస్తుంది.
నేషనల్ అవార్డు గోస్.
ఏమైంది?
ఆయుధం
ఆగు ఆగు ఆగు, అరే అరే వాళ్ళు చూసే
కొడతా చూడే, వద్దులే, నువ్వు చూడు. కొడు.
అసలు ఏంది
ఛీ, అన్న నీ ఇజ్జత్ పోతలేదు అన్న నీ అయితే.
మరి చూస్తే గలీజ్ ఉంటుంది అని అంటున్నా, ఏం సంగతి?
ఆగు, ఇమ్ము అంటుంది.
అంటే ఉందా నిజంగా?
ఇమ్ము
ఇమ్మంటావు హ్యాపీ హ్యాపీ చూడదు.
నిజంగా ఉందా?
ఏంది హ్యాపీ ఏం లేదు. అరే ఓడతమ్మా, నువ్వు అసలు ఎందుకు చేసినావు నాకు మెసేజ్?
ఎవరి పేరు?
మెసేజ్ మెసేజ్ అక్కడ మెసేజ్ చేసి వేరే వాళ్ళకి.
నాకు సారీ
మెసేజ్ కాదు, మెసేజ్ కూడా అవుతున్నాయి.
ఇగో నిజంగా చెప్తున్నా, 1 month ఏమో అయిపోతుంది, ఫోనే చెక్ చేస్తలేదు, మారిపోయినా. అరే ఫోన్ మారింటి కదా అని అనుకున్నా, అని అనుకుంటే ఇప్పుడు మెసేజ్ చేస్తున్నావు, నువ్వే వినిపిస్తున్నావు.
అమ్మ
రేయ్, నీ కావలసింది నేను.
చూపించాలి ఆగు. ఈమెకు లెటర్ వచ్చింది, నేను చూపిస్తా.
రాలే.
వీడు ఆగు చూపిస్తా.
ఏమొచ్చింది?
న్యూస్ పేపర్ తీస్తుండు లెటర్.
దొంగ యాక్టింగ్.
ఇగో గాయస్, ఆ
పత్రిక ఇస్తుంది.
పెళ్లి పత్రిక తీసి లెటర్ అంట.
పత్రిక ఈమెకి ఇంకో వాడు పెళ్లి పత్రికలోనే రాసిండు.
బద్నాం చేస్తుండు,
ఇగో ఈమె కూడా వచ్చింది.
అన్ని బదలాం
బద్నాం
ఈమె కూడా
వాళ్ళన్నీ
చేస్తుండు.
నాకు బదలాం చేస్తున్నావు కదా, నేను కూడా చేస్తా.
కనిపిస్తుంది.
ఇది ప్రూఫ్,
అవునా? ఇది బదలామా?
సో సుప్రియ,
పోస్టల్ ఆఫీస్ నుంచి వచ్చిన ప్రూఫ్.
ఇది బదలామా?
సుప్రియ చివరి చూపులో నేను నాకు నచ్చినావు అంటే చచ్చిపోయినా.
ఖాళీ పేపర్.
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది, పండింది పండింది.
నువ్వు నవ్వుతుంటే పంది పెదాలు.
అక్క దాంట్లో కూడా
ఎంతవరకు
దీని అమ్మ జీవితం. అరే ఆగాగు, ఇట్లాంటి వైఫ్ అయితే నా జీవితంలో దొరకద్దు.
అవునా?
నేను ఏదో ఎందుకు రాస్తున్నా అంటే నీకు ఇప్పుడు దాకా ఎవరు రాయలే.
సరే అవునా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరితో లెటర్ రాసినావో నువ్వు దమ్ముంటే నా ఎదురుగాకి వచ్చి మాట్లాడు. నిజంగా నువ్వు నా ఎదురుగాకి వస్తే ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేస్తా.
ఇచ్చేస్తా. హ్యాపీనెస్ చూడు, హ్యాపీనెస్ చూడు, హ్యాపీనెస్
తీసుకొని వస్తా.
తీసుకురా, నీకు దమ్ముంటే నువ్వు మొగాడివైతే, నువ్వు
చూసినా
ఇగో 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 ఇట్లా వేసి ఎవరు తీసుకోరు.
నిజంగా ఇది ట్రూ లవ్ కాకపోతే ఇట్లా చేస్తే తీసుకొని రా, పెళ్లి చేస్తా.
ఇగో మంచి మంచి అందగతి పూరీలు ఉన్నారు.
అవునా?
నేను ఊ అన్నా అనుకో కథమే.
బయట పడ్డాడు, బయట పడ్డాడు అక్క, బయట పడ్డాడు.
అను
అసలు ఇది ఆగు ఆగు, నేను చెప్తా ఆగు, 2 నిమిషాలు.
ఏంది ఏం చెప్పేది?
రాసి పెడతాడు, ఏమో చేస్తుండు.
ఉరిపిస్తుంది అందరి.
ఏం అసలు మీరేంద్రా మీరు?
నేను చెప్పాలి, నన్ను కొట్టి వాళ్ళు చెప్పి నన్ను కొట్టి.
నీకు సపోర్ట్ చేస్తా ప్రతిసారి దెబ్బ తింటాం.
ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి అది అడుగు.
నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళని కొట్టే రైట్స్ నీకు.
ఫ్రమ్ అడ్రస్ ఏడికెళ్ళి
నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు
కొట్టు కొట్టు కొట్టు. ఏ అక్క, ఏ అక్క
నేను వాళ్ళ మాటలు విని నాకు ఎన్ని దెబ్బలు కొడుతున్నావు?
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు? ఇక్కడ నాకు దెబ్బ తాకింది, నీకు 5 కొడితే ఇప్పుడు
5 కొడతావు నా జీవితాన్నే కొట్టిన.
పడ్డది, అచ్చు పడ్డది.
ఎంత రెండు
అగో అచ్చు పడ్డది, కొట్టిరు వాళ్ళు.
వాళ్ళ ముందు నువ్వు కొట్టి మొత్తం చీప్ చేసేసి నాకు.
అగో వాళ్ళు ఎక్కిస్తురమ్మా నీకు. నా లైఫ్ లో నిజంగా అంటున్నా, ఇంత మంచి మంచి భార్య దొరకడం నాకు.
లాస్ట్ ప్రతి దాంట్లో
నీలాల ఆకాశం నా నీలం ఏదంటే
కొడతాదా?
దొంగ ప్రేమ నటన, నా మీదైనా పిల్లల మీదైనా విడిది నటన, దొంగ ప్రేమ. ఇంకొకటి ఏంది తెలుసా, పొద్దున టీ షర్ట్లు ఆర్డర్ చేసుకుంటాడు. అట్లనే చేస్తా, అట్లనే చేస్తా, అట్లనే చేస్తా. పిల్లలకి డ్రెస్సులు లేవు, టైట్ అయిపోయినాయి అంటే పైసలు లేవంట. ఇట్లాంటి ఫాదర్ తీసు బతుకు.
మీద ఏమైందా బిల్ ఎంత? పిల్లల పేరుతోని ఈమె పోయి కొనుక్కుంటుంది.
ఒక్క వస్తువు కొననా? నిన్న.
అరే పుల్లలు పెట్టింది అక్క. అక్క, ఒక నిమిషం చూడు. అక్క, పుల్లలు పెట్టిందే మనోడు. చూసినావా?
నేనేం అన్నా నా పేరు రాసి.
పెట్టిందే మనోడు.
ఇగో నా బట్టలు చూడు, పాత బనీన్. ఇగో నా బంగారం కూడా వేసుకుంది. ఇగో నా బంగారం కూడా వేసుకుంది.
మొత్తం బదనాం.
ఎవరు ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది తెలుసు.
బంగారం తీసి నీ బొంద మీద పెట్టుకో.
చెప్తున్నా, నేను చచ్చిపోయినా కూడా
మాటినక్క.
ఏ వీడియోలో నా గురించి చెప్పలే. ఏమంటే మమ్మీ అంటాడు, బబ్బు అంటాడు, అదంటాడు, ఇది అంటాడు, కానీ నా గురించి అయితే ఏ వీడియోలో చెప్పలే.
చెప్తున్నా చచ్చిపోయినా కూడా.
గుండెలో ఉన్నాక ఎందుకు చెప్పాలా?
లోపలే పెట్టు, బయట తీయద్దుగా.
చచ్చిపోయినాక, అరే నేను చచ్చిపోయినాక నా ఆత్మ కూడా వదలదు ఈమె. ఒక డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టుకుంటది ఈమె. అట్లాంటి ఈమె.
నా ప్రేమ అన్న, ప్రేమ అన్న, ఇట్లా చేద్దామా?
ప్రేమ ఉండాలా?
ఒక్క నిమిషం, ఇప్పుడు వదిలేసిన, పోరా, పో, 10 మంది తిరుగు, పో, పబ్బులో ఎంజాయ్ చేయి.
సైకో.
ఓపెన్ చెప్పి తీసేస్తున్నా అంటే ఉన్నారు ఫోన్ లో. నీకు అర్థమైతే
ఎక్కడో ఇక్కడో ఎక్కడో మన శిక్షానే మరి.
సుష్మా అంటే ఉన్నా అక్క, నీకు అర్థమవుతుంది నిజం.
హలో బేబీ, బేబీ
నిన్ను పిలుస్తుండే బేబీ అని నిన్ను పిలుస్తుండే, ఎవరన్నా పిలుస్తుండే. అగో.
ఇదేంది కొంచెం చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఏదైనా లాంగ్ డ్రైవ్ పోదాము.
శ్రీశైలమా?
అక్కడ ఒకసారి తీసుకోపోయినా అన్న, అక్కడ ఒక్కసారి.
ఒక్కసారి బయటికి తీసుకోండి అక్క.
ఒక్కసారి.
నేను గల్లీ బయటికి తీసుకుపోయిండి అక్క.
పోయిరా పోయిరా మావా. అరే
నీకేం చేసినాక నీ లైఫ్ లో ఒక్క మాట చెప్పక, మనిషి వీడియో ముందు చెప్పక, బాధపడుతూ చెప్పక, నిజం చెప్పక.
నువ్వు బాధపడక. ఆయుధం తీసుకో అయ్యో.
అన్ని దొంగ ప్రేమలు, దొంగవాడు. పెళ్లి చేసుకోకండి, లవ్ మ్యారేజ్ చేసుకోకండి, మోసం ఒప్పుకోండి.
రిమోట్ రా, అన్ని సామాన్. నేనేమో మా టీవీ పలగొట్టేస్తారు
వాళ్ళు కొట్టుకో, వానికి
ఆ టీవీ అక్క
చైన్ ఇచ్చేయగలరు చూడండి, ఒక మెడల్ ఎట్లా వేసుకున్నాడు.
వేసేసుకో.
ఇగో తీసుకో.
వద్దియా?
అవసరం లేదు.
అవసరం లేదు, తీసుకోక
అరే,
అక్క
కొంచెం లిమిట్ ఉండాలా?
ఇరిగిపోయింది
మళ్ళా ఏంది ఓవర్ చేసేస్తుర్రా భయ్ మీరు? జరుగు.
అగో గుద్ది టీవీ చూసుకుంటున్నారు మళ్ళీ నువ్వు గుద్ది
ఖాళీ నాశనం అవుతున్నాయి పైసలు.
నా
దీనికంటే ఇంకా చేయాలంట. బేకార్ ముఖం
ఏ, నువ్వు నన్ను అందరి ముందు తిట్టలేక కోపం వస్తుంది.
ఏంది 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 కాముషి ఉంటున్నా అని
ఏంటి ఏంటి
ఎందుకు తిడుతున్నావు అంట? నువ్వు తిట్టచ్చు కొట్టచ్చు, లోకం మొత్తం చూస్తుంది. మంచి వాగాడివా.
లోకం మొత్తం చూస్తుంది, నువ్వు చేసే లెక్కలు కూడా అర్థమైందా?
లిప్స్టిక్ పెట్టుకుంటే మొత్తం లిప్స్టిక్ అయిపోతుందిరా.
అవునా అవునా, నిజం చెప్పు.
ఏం నిజం చెప్పు.
నిజం తీసి.
అరే అరే ఓవర్ అయిపోతుంది, మజాక్ మజాక్ లా సీరియస్ అయిపోతుంది రా భయ్.
ఒకరోజు సెంటు పడితే అయిపోదా? ఇట్లా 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 పట్టుకుంటావా? సెంటు పట్టుకుని ఒక్క రోజులో ఖతం చేస్తావు కదా.
ఒక కొట్టుకుంటా నేను బయటికి పోతా.
అవునా, బయటికి ఎందుకు అవి తీస్తాను వాసన
ఈమెకి ఎంత చేసినా తక్కువ.
కావాలన్నా మమ్మీ.
ఇంకా రెండు బీరువా చూపిస్తారా?
ఇక నేను ఎత్తి కొనకూడదు ఇప్పుడు బీరువా గిరువా అన్నావు అనుకో, అర్థమైందా?
బీరు మళ్ళీ ఎందుకు నాతో మజాక్ ఎందుకు ఆడుతున్నావు?
ఏది బీరువా రండి, ఈయన బీరువా చూపిస్తుందా?
దా
అన్న
ఆయన బీరువా చూపిస్తుందా?
ఆఫర్ ఇప్పుడు పక్కా ఆఫర్ బీరువాలే ఇప్పుడు మొత్తం.
దా
ఇక ఓవర్ది పెద్ద ఉంది.
నీకు ఇంత ముష్టి పాత బీరువా ఇచ్చింది.
ఇగో ఇగో బట్టలు చూడండి.
అమ్మా
మళ్ళీ ఏమంటుండే బిచ్చమా ఎట్లా చూడు చిరిగిపోయిన బట్టలు వేసినా.
నా బట్టలు చూడు.
అయ్యో ఆగు చెప్పని ఆగు.
అబ్బా
అరే ఈ స్వెటర్లు ఇవన్నీ ఇంత పెద్దగా ఉంటాయి, ఈమె చూపిస్తా. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అబ్బా షర్టులు ఇవన్నీ ఇంత పెద్ద ఉంటాయి. ఐరన్ బట్టలు
కెమెరా అయినా నడుస్తుందా?
బయట ఐరన్ బట్టలు తెలుసా? భర్త
తాళం వేసుకుంది.
తాళం వేసుకుంది చూస్తారా?
ఇగో బ్యాగ్, ఓ అల్మారి నిండిపోయి బయట నిండిపోయినాయి బట్టలు.
ఆ మీద పెట్టాలా?
మళ్ళా ఈమె కంట ఇప్పుడు అరే ఈమె సంచి లేదురా బాబు,
మీద పెట్టాలా?
బట్టలు ఉంటుందా ప్రేమ?
సంచి లేదురా.
సంచులు బీరువాలో
హలో సార్,
ఎట్లా వచ్చిందో రెండు సంచులతో చూపి, నడక చూపి.
నేను చూడలే నేను చూడలే నేను చూడలే.
అక్క సంచి లేదాక మళ్ళా
అయ్యో మీకు చూపిస్తా.
అరే వేస్ట్. ఇటు తిరుగు.
ఇగో
రెండు సంచులు కాదు, రెండు ఒంటి మీద బట్టలతో వచ్చేటోళ్ళని కూడా చూసిన. అర్థమైందా? లవ్ మ్యారేజ్ మనది. ఏం మ్యారేజ్?
లవ్ మ్యారేజ్, కానీ మీ మమ్మీ కూడా సైన్ చేసింది అరేంజ్ మ్యారేజ్.
రెండు సంచులనే తెచ్చిన నేను, అర్థమైందా? మా మమ్మీ కూడా ఇస్తుంది, మా మమ్మీ కూడా ఇస్తుంది జాగా 100 గజాలది.
ఒకసారి అది ఒప్పో ఫోన్
అదే అదే అదా
జాగా ఇస్తుంది, నా పేరు మీద ఇస్తుంది, ఆమెకి ఇచ్చుకుంటుంది.
నాకు ఇస్తుంది మరి. ఏం తెలియదు, ఏం తెలియదు కదా.
జరుగు జరుగు.
అవును ఇస్తుంది. 40 lakhs number నేను
సరే జరుగు, మీ అమ్మ ఇస్తుందని చెప్పుకుంటుంది చూడు.
చెప్పుకుంటా.
ఆ ఒప్పో ఫోన్ ఏది? ఒప్పో ఫోన్ ఏది?
ఏందో ఫోన్ ఉంది లోపల పెట్టేసిన.
ఆ ఫోన్ ఏడుంది చూపి. ఆ చూపి ఫోన్.
ఎందుకు?
ఈమె ఎట్లుండే చూపిస్తుండే దాంట్లో సంచిలు పట్టుకుని ఎట్లా వచ్చింది
అవునా, అద్దాలు కింద నువ్వు ఎట్లున్నా చూపెట్టాలా?
చూపి. చూపి దా చూపి.
ముందు ఎట్లుండేడు, ఈ చెత్త నా కొడుకు ఎట్లుండేది?
చెత్త నా కొడుకు అంట, చెత్త నా కొడుకు ఈమె.
చూపిస్తుంది లైవ్.
ఆగు
ఇగో ఈ చెత్త నా కొడుకు ఎట్లుండే,
పని చేసిండు,
ఇగో
నేను అట్లుండే అంటున్నా, నువ్వు ఎట్లుండే స్టార్టింగ్?
హ్యాపీ లైఫ్ ఉండే.
ఎట్లున్నా నా ఏజ్ ఎంత అప్పుడు, ఆ ఏజ్ లోనే కష్టపడుతుండే. ఈమెనా మొత్తం నేను కష్టపడ్డా ఫేమ్ చూసినా పెళ్లి చేసుకో.
అవునా,
నేను చెప్తున్నా కదా,
నాకు దీనికి క్లారిటీ ఫస్ట్. నీ ఫేమ్ ని చూసి నేను చేసుకున్నానా?
లేదు లేదు, ఈమె ఫేమ్ లో ఉందని నేను చేస్తున్నా.
సర్కాజం, వెటకారం, వెటకారం.
నాకు పళ్ళు నొప్పి ఉంది. మీరు ఆ ఫోన్ ఏడుంది? ఒప్పో ఫోన్
వెటకారం అక్క, వెటకారం ఇది. చాలా వెటకారంగా అన్నాడు.
లేదన్నా, ఒప్పో ఫోన్ లేదు ఏం లేదన్నా.
ఒప్పో ఫోన్ లా మొత్తం చరిత్ర చూపిస్తా ఈమె.
అయ్యో, అక్క,
ఒప్పో ఫోన్ చూపి.
చరిత్ర? 10 మంది నీలాగా, నీలాగా 10 మంది తిరిగినారా? పెళ్లి కాకముందు 50 మంది పెరిగి.
లవర్ బాయ్ ఉండే.
దొంగ కొడుకు. ఇప్పుడు మరి ఏం చూసి పడుతున్నాయి? అవే వస్తున్నాయేమో పాతవి. మరి తీయాలా పేర్లు? పోనీ పోనీ అని గమ్మున ఎక్కువ చేస్తున్నా.
ఒప్పో ఫోన్ చూపాను.
చాలా గలీజ్ మాట అది.
ఓవర్ యాక్టింగ్ చేస్తా, ఫేమ్ చూసి వచ్చినట్టయింది. మంచి మాటలు వస్తా నాకు. ఏయ్, నిజం చెప్పు.
నేను చెప్పినా కదా, ఈమె ఫేమస్ ఉంటే నేను ప్రేమించిన.
మళ్ళా సరిగా
అరే నెత్తి వల్ల కొడితే అర్థమైందా?
బరాబర్.
పిచ్చపోల్లాగా ఎట్లుంటుండే రా స్టార్టింగ్.
అయ్యో ఇప్పుడు కూడా ఇంత సంపాదించినా కూడా ఇదే ఇంట్లో ఉంటున్నా, ఇదే బస్సులో ఉంటున్నా. నేను నాది నేను చెప్పుకుంటా. నేను ఎందుకు అరే మనం కింద సాయి చెప్రి ఆగు చెప్తా.
Down to earth చెప్పు, down to earth.
మనం చెప్రి క్యాండిడేట్ ఏంది?
మరి ఫేమ్ చూసి చేసుకున్నా, ఫేమ్ చూసి చేసుకున్నా అంటే కోపం వస్తుంది నాకు.
ఆగు ఆగు చెప్పని ఆగు. ఇగో మేమేం బంజారాహిల్స్ లో కాదు, మేము చెప్రీలే, అర్థమైందా? ఏం బంజారాహిల్స్ బాయ్స్ కాదు, బంజారాహిల్స్ లో పుట్టలే, బస్సీ నుంచి వచ్చినాం. చిల్లర వాళ్ళమే, చిల్లర మాటలే మాట్లాడతాం. ఎందుకంటే అది చూసే ఇంతమంది ఇష్టపడ్డారు. బంజారాహిల్స్ లో పుట్టినందుకు మాకు ఫాలోవర్ సబ్స్క్రైబర్స్ అది అని.
మరి నన్ను అంటున్నావు ఫేమస్ ఫేమ్ చూసి చేసుకున్నా అంటే వాళ్ళందరూ అనుకుంటారు ఎంత పైసలు ఉండేనో ఏం చేస్తుంటాడు.
అదే నేను చెప్రి ఉంటే నువ్వు కూడా చెప్రియే పడద్దు. చెప్రి చెప్పని ఇంకేముంది చెప్పు.
నీకోసం చెప్పుడైతే అనక్క.
మనం ఇంకేం కావాలా? అరే ఒప్పో ఫోన్ చూపిమాను, ఇప్పుడే చరిత్ర చూపిస్తా.
ఆయన కోసం చెప్పి కావడమే, నేను చెప్పి ఉన్నప్పుడే పోయినా కదా నేను కూడా.
చూసినావా?
మస్తు.
లాస్ట్ కి ఎంత మంచి అమ్మాయిని ఉండని చెప్రి వాళ్ళకి పడుతుంది. సో గైస్ ఈ ఫోటోలు చూసి మీరు చెప్పురి. నా
అబ్బా
చూపిస్తా చూపిస్తా. ఇగో వీళ్ళ అన్న అనమాట.
ఏ అది
ఇగో ఇగో
టిక్ టాక్
ఇగో చూడు, ఆయన అంటే ఎంత ఇష్టమో. ఇగో
ఆకాశం తాకాలి అని ఉందా?
గాయ్స్ నిజమే చెప్తున్నా, అప్పుడు ఎంత స్మార్ట్ ఉండే చూడు.
భయపడ్డదా నాకు?
ఇగో ఎంత స్మార్ట్ ఉండే చూడు రే అప్పుడులోనే.
నేను కూడా మంచిగా, నేను కూడా స్మార్ట్గా ఒక్క ఉండు
ఎంత చూపిస్తా ఓవర్ ఆ ఫోటో ఏడుంది. ఇగో చూడండి గైస్ ఎంత స్మార్ట్గా ఉన్నా నేను.
చూపిస్తా. ఇగో ఇదిగో
ఆగు
ఆ అందానికి ఆ ఫేస్ కట్కి
నేను చూడు, పెళ్ళాక వస్తలేదు.
ఆగు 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 అది
ఎంత స్మార్ట్ ఉన్నాడు. నేను
ఎంత స్మార్ట్ ఉంటుండే తెలుసా ఇద్దరం. వీళ్ళకి తెలియదు.
ఇద్దరం కాదు, నేను అన్నావు, నన్ను కలపకు.
నువ్వే స్మార్ట్ ఉంటావు చూపి.
నేను కాదు, అంటే
నేను ఇట్లా అన్ని కలర్లు వేసుకొని కమ్మలు వేసుకొని ఉంటుండేమో. చూపి చూపి ఫోటో
సెల్ఫ్ డబ్బా
ఏమన్నా నేను అన్ని కలర్లు వేసుకొని అన్ని కమ్మలు పెట్టుకొని ఉంటాను అంటాడు.
అట్లా చూసి నాకు పట్టవు నువ్వు. అది కూడా మెసేజ్ పెట్టి ఇగో ఈమె ఇగో ఈమె చూడు.
అది చూసే పడిపోయిండు ఆయన.
ఇది ఒకటే ఫోటో కాకా?
ఈ ఫోటోకి ఏంటంటే మరి ఆ ఫోటోకి ఏమైనా
ఆమె
అప్పుడు అన్న కెమెరామెన్ ఉన్నాను అనమాట. ఇగో నీకు ఇగో ఇగో
ఇగో ఫోటో ఈమె దగ్గర ఫోన్ కూడా లేకుండా నేనే
ఇగో, ఇగో, ఇగో.
మళ్ళీ నా ఫోన్ లో ఎందుకు దిగినావు?
నీ ఫోన్ ఎందుకు దిగినా? నీ ఫోన్ లో క్లారిటీ మంచిగా వస్తుంది.
ఇగో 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 గైస్, నిజంగా అంటున్నా, ఈ ఫోటో మీరు చెప్పురి నేను ఎంత స్మార్ట్ ఉన్నా.
అందంగా ఉన్నావు.
ఇగో ఎంత స్మార్ట్ ఉన్నా చెప్పురా. సో గైస్ ఒకటే చెప్తున్నా ఏంటంటే,
ఇన్ని రోజులు I love you infinity అని చెప్తుండే, ఇప్పుడు I hate you infinity. నీ బతుకు.
ఏంటంటే ఏం నమస్తే.
అరే నువ్వు ఆడికెళ్ళరా, నువ్వు ఆడికెళ్ళరా, నేను చెప్తా. ఆగే.
నా కోపం అంటే ఇట్లా చేస్తా.
ఆగా.
పోయిరా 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 మావా.